అన్నీ వచ్చినాయా?
వచ్చేసినాయి.
గ్లాసులన్నీ కడిగేసావా?
కడిగేసాం.
సోడాలు పెట్టకరా.
ఇదిగో రెడీ. పెట్టేశా.
కూలింగేనా?
కూలింగ్.
బీర్లన్నీ వచ్చినాయా?
Party ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాయి. ఇది చూస్తే ఒప్పుకోదు. ఎలాగైనా కానీ ఈరోజు పార్టీకి వెళ్ళాల్సిందే.
ఆగు, రాత్రి గొడవ గుర్తుందా?
ఏహే, గొడవంతా నా వల్లే జరిగింది.
అది కాదు నేను చెప్పేది.
అసలు నువ్వు తప్పు ఎప్పుడైనా చేసావా? అసలు నువ్వు తప్పు చేస్తావా? నేనే బుద్ధి లేక ఏదో చేస్తూ ఉంటా. సూపర్ డ్రెస్ ఏదో బాగున్నట్టుంది.
బాగుంది కానీ చాలా రేట్ ఎక్కువ ఉంది.
ఏ కార్డు తీసుకో, తీసుకో, పెట్టు ఆర్డర్ ఫస్ట్ నువ్వు పెట్టు. నీకన్నా నాకేంటే పెట్టు.
నిజంగానా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైంది నీకు ఈరోజు?
అయిపోయాయి, ప్యాకింగ్ డన్, పార్టీకి సెట్.
వావ్, పార్టీకి అంతా రెడీయా? ఇప్పుడేంటి, పొద్దున్నుంచి మా ఆయన నా కోసం ఇదంతా చేశాడు, ఇప్పుడు నేను తమ పార్టీకి వెళ్తే ఒప్పేసుకోవాలి అంతే కదా?
అంతే. అమ్మయ్యా, నువ్వు పార్టీకి ఒప్పుకున్నావు, అది చాలు నాకు. ఓ క్యాబ్లో వెళ్ళమంటున్నావా? ఓకే ఓకే, ఎక్కువ అవుతుంది కాబట్టి అక్కడే పడుకొని మార్నింగ్ రమ్మంటున్నావు అంతే కదా? నీ మాట కాదంటానా, నువ్వు ఎలా చెప్తే అలా కానీ. హే, డోర్ వేయడానికి నువ్వెందుకు రావడము? నేను వేస్తా కదా. Happy new year, happy new year, happy new year.